అంటే మెయిన్గా ఇవన్నీ కూడా డైవర్షన్ ఆఫ్ ఫండ్స్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి టోటల్ రిసీవ్డ్ వాళ్ళకు తీసుకునే నాలుగు వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్లు తీసుకున్నారు. బ్యాలెన్స్ అమౌంట్ మూడు వేల ఆరు వందల నలభై ఐదు కోట్లు ఉంది. ఇంకా అక్కడ మీరు చూస్తే ఏదైతే తీసుకున్నారో మొత్తం కూడా పన్నెండు వందల కోట్లు టోటల్ రిసీవ్ చేసుకున్నారు. బ్యాలెన్స్ అమౌంట్ ఏడు వందల ముప్పై ఆరు కోట్లు. ఇట్లా వేరియస్ డిపార్ట్మెంట్స్ అన్ని ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నాలుగు వందల కోట్లు నాలుగు వందల కోట్లు అయిపోయినాయి. అట్లా వే ఆ యూనివర్సిటీలో పిల్లలు కట్టిన ఫీజులు కూడా ఆ యూనివర్సిటీ డెవలప్మెంట్ కోసం కార్పస్ కోసం పెట్టుకొని డెవలప్ చేస్తాం. అవి కూడా లాగేసే పరిస్థితికి వచ్చారు. అంటే ఆల్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని వీకన్ అయిపోయాయి. డే టు డే ఎక్స్పెండిచర్ కూడా డబ్బులు లేని పరిస్థితి తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇక్కడ భవిష్యత్ ఆదాయం ఏపీ ఎస్బిసిఎల్, ఏపీ ఎస్డిసి పేరు పెట్టి లిక్కర్ సేల్స్, ఒక పక్క citizens, high cost, low quality liquor, నిన్నంతా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ వ్యాట్ వేశారు. వ్యాట్ కూడా స్పెషల్ మార్జిన్ పేరుతో వ్యాట్ నుంచి ఆ ఫండ్స్ డైవర్ట్ చేశారు స్పెషల్ మార్జిన్ పేరుతో. ఆ డబ్బులు ఇప్పటికీ ఇరవై వేల ఆరు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు డైవర్ట్ చేసి ఏపీఎస్బిసిఎల్ యాజ్ స్పెషల్ మార్జిన్ వేసి గవర్నమెంట్కి ఇచ్చారు. ఇంకొక పక్కన అడిషనల్ రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ అదేసి పద్నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ఎస్క్రో ఇచ్చారు. నేరుగా ఎస్క్రో ఇచ్చి గవర్నమెంట్కి వస్తుంది ట్రెజరీకి వన్ డే ప్లస్ అని పెట్టి నెక్స్ట్ డే ఈ డబ్బులంతా అప్పులకు వెళ్ళిపోతుంది. మొత్తం కలిసి ఎక్కడికి వచ్చింది గవర్నమెంట్కి రావడం. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ రెవెన్యూని డైవర్ట్ చేయడం కోసం ఏపీ ఏఆర్ఈటీ పెట్టారు. అంటే పదహైదేళ్ళు కడతానే ఉండాలి. మనం కూడా ఇంకా ఈ రోజు నుంచి మనకు వచ్చిన ఆదాయం కాస్త కోస్తో ఎక్సైజ్ వస్తే అప్పులు కట్టడానికి సరిపోతుంది. పదహైదేళ్ళు నువ్వు కాదు అందరూ కట్టాల్సిందే. ఈ సావరెన్ గవర్నమెంట్ అంటే ఎవరు చేసిన తప్పులున్నా అది ప్రజల మీద చేసిన తప్పులే. భారం కూడా ప్రజల కోసం పెట్టిన భారాలే. ఇప్పుడు ఇంకా పదహైదేళ్ళు ఆ డబ్బులు వెళ్తానే ఉంటది ఆ రూటు. అందుకే తాగండి, తాగించండి. ఇప్పుడు మొత్తం ఊడ్చేసి వెళ్ళిపోయాడు. మద్యపాన నిషేధం అన్నాడు, అయిపోయింది. ఇది మీరందరూ మళ్ళీ అర్థం చేసుకోవాలి. డబ్బుల కోసం వినూత్నంగా ఆలోచన, ఎవరికి ఆలోచన వచ్చుండదు ప్రపంచంలో. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరికి రాలేదు.
ఎక్సైజ్లో కూడా డబ్బులు డైవర్ట్ చేయొచ్చు, లేకపోతే ఈ విధంగా అడిషనల్ రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ వేయచ్చు, వ్యాట్ కాకుండా స్పెషల్ మార్జిన్ ద్వారా కలెక్ట్ చేయొచ్చు. ఈ రెండు కలెక్ట్ చేసి మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలు డైరెక్ట్గా పెట్టచ్చు, లేకపోతే ఆయన లూట్ చేసిన దానికి మిగిలిన డబ్బులంతా ఇక్కడ డైవర్ట్ చేశాడు, పీనట్స్ అన్ని. అంటే ఎంత అరాచకం అంటే అంత అరాచకాలు చేసే పరిస్థితికి వచ్చారు. నెక్స్ట్, ఇది విశాఖపట్నం వాసులు. అందుకే మొన్న కాల్చి వాత పెట్టారు విశాఖపట్నం వాసులందరూ. ఈరోజు మీరు ఇక్కడ చూస్తే గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ ఇరవై నాలుగు ఎకరాలు మూడు వందల యాభై తొమ్మిది కోట్లు తాకట్టు పెట్టారు. డైరీ ముప్పై ఎకరాలు మూడు వందల తొమ్మిది కోట్లు తాకట్టు పెట్టారు. గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ పదిహేడు ఎకరాలు రెండు వందల డెబ్బై కోట్లు తాకట్టు పెట్టాడు. కడాన పోలీస్ క్వార్టర్స్ తొమ్మిది ఎకరాలు రెండు వందల పదిహేను కోట్లు తాకట్టు పెట్టాడు. Training production centre of disabled welfare, పాపం వాళ్ళు కూడా అమ్మేశాడు, పంతొమ్మిది ఎకరాలు నూట యాభై ఏడు కోట్లు పెట్టాడు. ఈ బంగ్లా పది ఎకరాలు రెండు వందల మూడు కోట్లు. ఆర్అండ్బి క్వార్టర్స్ మూడు ఎకరాలు తొంభై తొమ్మిది కోట్లు. కడాన రైతు బజారు కూడా వదిలిపెట్టల, నాలుగు ఎకరాలు ఉంటే తొంభై కోట్లకు తాకట్టు పెట్టాడు. సర్క్యూట్ హౌస్ మనం ఉండే అప్పుడప్పుడు పోయి ఉంటారు, దాన్ని కూడా మూడు ఎకరాలు నలభై కోట్లు పెట్టాడు. పీడబ్ల్యూ ఆఫీస్ నాలుగు ఎకరాలు డెబ్బై తొమ్మిది కోట్లు. కడాన సెరికల్చర్ ఆరు ఎకరాలు నలభై ఏడు కోట్లు. తహసీల్దార్ ఆఫీస్ సీతమ్మధార ఒక ఎకరా ముప్పై నాలుగు కోట్లు. ఇంకా మిగిలినటి వీళ్ళు కబ్జా చేశారు, ఇవన్నీ తాకట్టు పెట్టారు. పంతొమ్మిది వందల నలభై కోట్ల రూపాయలు విశాఖపట్నంలో ఆస్తులు తాకట్టు పెట్టారు. ఒక నలభై వేల కోట్ల ఆస్తుల్ని కబ్జా చేశారు. ఈ రెండు అదే క్యాపిటల్, సుందర అందమైన పేరు. నెక్స్ట్, ఈరోజు మీరు చూస్తే లోకల్ బాడీ ఫండ్స్ నేను చెప్పాను. గవర్నమెంట్కి వచ్చిన డబ్బుల్ని పద్నాలుగు వందల యాభై మూడు కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయలేదు, వాళ్ళకి ఇవ్వలేదు. ఇంకొక పక్క పీడీ అకౌంట్లో లోకల్ బాడీస్ డబ్బులు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఉండేదాన్ని పదహారు వందల ఎనభై తొమ్మిది కోట్లు. ఈ రెండు కూడా లోకల్ బాడీస్ నుంచి మొత్తం డైవర్ట్ చేసుకున్నారు, మూడు వేల నూట నలభై రెండు కోట్లు. డిస్కామ్స్ మొత్తం రెండు వేల నూట అరవై ఆరు కోట్లు డైవర్ట్ చేశారు. ఇది కాకుండా ఎంప్లాయీస్ సేవింగ్స్ డైవర్ట్ చేశారు ఐదు వేల రెండు వందల నలభై రెండు కోట్లు. Pension and provident funds, A P Genco, A P Transco, discoms ఇవన్నీ మూడు వేల నూట నలభై మూడు కోట్ల రూపాయలు ఏపీ ఎస్బిసిఎల్లో బాండ్స్లో ఇన్వెస్ట్ చేశారు. దీనివల్ల ఎవ్రీ ఒక సంవత్సరానికి ఇరవై ఐదు వేల ఇరవై ఐదు పాయింట్ నాలుగు సున్నా కోట్లు నష్టం వస్తుంది. పదేళ్లు డైవర్ట్ చేశారు, పదేళ్లు బాండ్స్ ఇచ్చారు. పది ఇంటూ ఇరవై వేసుకుంటే ఆ ఎంప్లాయీస్ నష్టం రెండు వందల యాభై కోట్లు. వాళ్ళు ఎక్కడైతే ఇన్వెస్ట్ చేశారో అక్కడే ఉంటే అదనంగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు వాళ్ళకి లాభం వచ్చేది. అలాంటిది తక్కువ ఇంట్రెస్ట్తో రెండు వందల యాభై కోట్ల రూపాయలు నష్టం చేసే పరిస్థితికి వచ్చారు. అభయహస్తం, రూపాయి రూపాయి సేవ్ చేసుకున్నారు డ్వాక్రా మహిళలు. ఆ డబ్బులు రెండు వేల వంద కోట్లుంది. దాంట్లో నుంచి ఐదు వందల రూపాయలు నెలకు వాళ్ళకి పింఛను వస్తుంది. అది కూడా తీసుకొని కొట్టేశాడు, అది కూడా డైవర్ట్ చేసి ఖర్చు పెట్టేశాడు. అవే అవన్నీ ఉన్నాయి, అక్కడ ముందే చూపించాను అవన్నీ. అంటే ఇంకా కొన్ని మాకు లెక్కలు రాలేదు, మీరు కూడా ఎత్తికి మాకు చెప్పండి. ఎక్కడెక్కడ నేరస్తులు చేసినప్పుడు చాలా పగడ్బందీగా చేస్తారు. నేరస్తుల్ని పట్టుకోవాలంటే కూడా టెక్నాలజీ కావాలి మనకు, చాలా నాలెడ్జ్ కావాలి. నేరస్తులు ఎప్పుడు కూడా చాలా తెలివిగానే చేస్తూ ఉంటారు. నెక్స్ట్, ఇక్కడ మీరు ఒకసారి చూస్తే ఖర్చులు ఆదాయం కంటే పెరిగాయి. అందుకనే పంతొమ్మిది ఇరవై ఇరవై ఏడు శాతం లోటుంది ఖర్చులకి ఆదాయానికి. ఇరవై ఇరవై ఒకటి నలభై మూడు శాతం, ఇరవై ఒకటి ఇరవై రెండు ముప్పై ఒక శాతం, ఇరవై రెండు ఇరవై మూడు ముప్పై ఏడు శాతం, ఇరవై మూడు ఇరవై నాలుగు ముప్పై శాతం డిఫరెన్స్ ఉంది.
ఇంకేం స్టార్ట్ చేయలేదు కానీ తగ్గి
తగ్గలేదు, ఆడికి ఆడికి అయిపోయింది. ఆడికి వచ్చేదంతా ఆడికి ఆడికి ఖర్చు పెట్టారంతే, ఖర్చు పెట్టలేకుండా ఆడికి వదిలేశారు, ఇంకా అప్పులు దొరక్క. నెక్స్ట్, డెట్ బర్డెన్ మన స్టేట్కి ఎంత అయిందో ఒకసారి మనం చూస్తే, నెక్స్ట్, ఇది ఈరోజు అప్పు రెండు వే పంతొమ్మిది మార్చికి మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు, పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగుకి తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు ఇప్పటికొచ్చిన లెక్కల ప్రకారం. ఈ లెక్కలు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది కార్పొరేషన్స్ అన్ని కలిపి.
కార్పొరేషన్స్
అందుకే అక్కడ చూపించాం. గవర్నమెంట్ డెట్ నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, పబ్లిక్ అకౌంటెంట్ లై అకౌంట్ లైబిలిటీస్ ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు, కార్పొరేషన్ డెట్ రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ముప్పై ఆరు వేల కోట్లు, పవర్ సెక్టర్ ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు, అవుట్ స్టాండింగ్ డ్యూస్ టు vendors అన్ని స్కీమ్స్ అన్ని చూస్తే ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు.
కూడా అందులో వస్తుంది.
ఆ కాంట్రాక్ట్లు కూడా. Out standing dues to employees ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై కోట్లు. Non contribution to sinking fund అని పదకొండు వందల తొంభై ఆరు కోట్లు. అంటే ఇప్పుడు మొత్తం కానీ మనం చూస్తే నో- ఒక లక్ష పదమూడు వేల కోట్లు, ఇరవై రెండు వేల కోట్లు, ఈ రెండు అప్పులకు.